కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఈ సర్వే చేసే వాళ్ళకి బుద్ధి ఉందా? ఈ మాట కొంచెం బాధగా అనిపించవచ్చు, కానీ నా స్ట్రైట్ క్వశ్చన్ ఎవరికి అంటే చెప్తాను, అన్ని వివరంగా చెప్తాను. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలు వెలువడి ఫలితాలు వెలువడి ప్రభుత్వం మారి కాదు, ఫలితాలు వెలువడి సంవత్సరం జరిగింది. ఈ సంవత్సర కాలంలోనే కొంపలేదో ఆరిపోయినట్టు ఐవీఆర్ఎస్ కాల్స్ వస్తున్నాయి. నిన్న కూడా నాకు నాలుగు కాల్స్ వచ్చినాయి. సో అందు గురించి ఇప్పుడు ఆ విషయాలను కూడా మీకు తెలియజేద్దాం అనుకుంటున్నాను. సో సాధారణంగా ఎన్నికలకి ఒక సంవత్సరం ముందు నుంచి ఇటువంటి ఐవీఆర్ఎస్ కాల్స్ వస్తున్నాయి అంటే ఓకే అనుకోవచ్చు. కానీ సంవత్సర కాలం గడిచేసరికి ఈ కాల్స్ మొదలవుతున్నాయి అంటే ఏంటి దాని అర్థం? సరే, ఎవరు చేయిస్తూ ఉంటారు? ఒకటి అధికార పార్టీ వాళ్ళు చేయించుకోవాలి, లేదా ప్రతిపక్ష పార్టీ వాళ్ళు చేయించుకోవాలి. ఇక్కడ ఆ వచ్చే కాల్స్ ఎలా ఉంటున్నాయి అంటే, ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే మీరు ఏ పార్టీకి ఓటేస్తారు? అసలు ఈ క్వశ్చన్ తయారు చేసిన వాడిని గోపలు పగిలిందా కొట్టాలి నాకు తెలిసి అయితే. మరి ఆ సలహా ఎవరిచ్చాడో, మరి అసలు ఎవడిచ్చాడో నాకు తెలియదు. కానీ ఇప్పటికిప్పుడు ఎన్నికలు ఎందుకు వస్తాయండి? ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగినప్పుడు ఐదేళ్లకు వస్తాయి. లేదా ఆ మ్యాజిక్ ఫిగర్ దగ్గరలో ఉన్నప్పుడు ఏమన్నా ఎమ్మెల్యేలు కొంచెం ఇటు నుంచి అటు స్కిప్ అయితే అప్పుడు ప్రభుత్వం కూలిపోయే అవకాశం ఉంటుంది. మరలా ఎన్నికలు ఏమన్నా రావచ్చు. రెండు వేల తొమ్మిదిలో Congress పార్టీ ప్రభుత్వం చూసారా, అప్పుడు పాస్ మార్కులతోనే ప్రభుత్వాన్ని స్థాపించింది. సో దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి కొంతమందిని ఎమ్మెల్యేలని తీసుకెళ్ళిపోయినప్పుడు చిరంజీవి గారి పార్టీ నుంచి ఆ ఎమ్మెల్యేలు పెట్టారు కాబట్టి అప్పుడు ఉంది, లేకపోతే అప్పుడే ప్రభుత్వం పడిపోయేది, ఎన్నికలు వచ్చేది వేరే విషయం. సో అట్లా వస్తేనే ఎన్నికలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే ఏ పార్టీకి ఓటేస్తారట? ఎవరు చేస్తున్నారు పిచ్చ సర్వేలన్నీ కూడా? ఇప్పటికిప్పుడు ఎన్నికలు రావు. అయినా ఒక సంవత్సర కాలంలోనే టూ ఎర్లీ టు ప్రెడిక్ట్ కదా. ఇప్పుడు ఉదాహరణకి ఒక నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఉన్నాడండి, ఇప్పుడు దాకా ఏ పని చేయలే, ఏం చేయలే, నిద్రపోతా ఉన్నాడు అనుకుందాం, ప్రజా సమస్యలు పట్టించుకోవట్లా. హైకమాండ్ పిలిచింది, ఫుల్ డోస్ ఇచ్చింది. అప్పుడు ఏం చేస్తారు? సో అప్పుడన్నా యాక్టివ్ అయ్యి చేసుకుంటారు, ఏది రాజకీయంగా కంటిన్యూ అవ్వాలి అనుకుంటే. లేదనుకోండి, ఆ ఏముందిలే నేను ఇంకెట్లా తప్పుకుంటున్నాను కదా అని అనుకోవచ్చు. అప్పుడు ఏం చేస్తారు? కొత్త ఇన్ఛార్జిని ఎవరినైనా పెడతారు. ఆ కొత్త ఇన్ఛార్జికి ప్రజలకు అందుబాటులో ఉండాలి, లేకపోతే పార్టీ దెబ్బతింటుంది అనే ఉద్దేశం అన్న ఉంటుంది ఒకటి పర్సెప్షన్. లేదా ఇక్కడ ఈ ఇన్ఛార్జీలు ఎమ్మెల్యేలు అవినీతికి పాల్పడ్డారు అనుకోండి, ఆ అవినీతికి పాల్పడినప్పుడు అది ప్రజలకి డైరెక్ట్గా దెబ్బ తగిలేలాగా, లేకపోతే ప్రజలు ఏ విధంగా భావిస్తున్నారు అనేది బాగా ప్రజలకు చొచ్చుకుపోయింది అనుకోండి ఈ అవినీతికి సంబంధించింది, అది మైనస్ అవుతుంది. ఇంకా దాని తర్వాత మరొక కీలకమైన అంశం, ఎప్పుడు అసలు పబ్లిక్ రియాక్షన్ ఉంటుంది యాంటీగా ప్రజాప్రతినిధి పైన అంటే, ఆ నియోజకవర్గంలో ఎవరికైనా ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ రియాక్షన్స్ ఉంటాయి చూసారా, రిసీవ్ చేసుకునే విధానం కావచ్చు, ఆ రెస్పాన్స్ వచ్చినప్పుడు ముందు ఆ సమస్య విని దాని పరిష్కార మార్గం ఏంటి అని చెప్పేసి చేసే ప్రయత్నం. అలా కాకుండా గేటు దాకా రానియకుండానే ఆ పిఏలో లేకపోతే ఉంటాడు కదా పక్కన ఎవడో ఒకడు హడావుడి చేసేవాళ్ళు, వీళ్ళు లేరు ఏంటి వచ్చావేంటి అని కొంచెం గీర్మానంగా మాట్లాడారు అనుకోండి, ఆటోమేటిక్గా ఎమ్మెల్యే పైన అభిమానం ఉన్నా కానీ ఆ చుట్టుపక్కల వాళ్ళ మీద కోపం వస్తుంది. ఇలా చాలామంది నాయకులు సర్వనాశనం అయిపోయారు. వాళ్ళకి తెలియకుండానే ఎమ్మెల్యేలు వాళ్ళ చుట్టూ ఒక కోట ఉంటుంది, బిల్డప్ నాయాలన్నమాట, ఏ ఉండదు, రూపాయికి పనికిరారు వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారంటే ఇక ఎమ్మెల్యే పక్కన పెట్టుకొని ఆ యొక్క ఆ షాడోని వాడేసుకుంటా ప్రతి ఒక్కళ్ళ మీద పెత్తనం చేయటం, ఇష్టం వచ్చినట్టు సమాధానాలు చెప్పడం చేస్తారు. దానివలన ఆ క్యాండిడేట్కి మైనసే, పార్టీకి మైనస్ అవుద్ది. ఇంకా చాలామంది కసిగా ఈసారి అతన్ని ఓడించి వీళ్ళ పొగరు దించాలి అని అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలా ఉంటాయి గ్రౌండ్ లెవెల్లో. ఇంకా దాని తర్వాత ఇక్కడ ఎమ్మెల్యేలు చేస్తున్న అవినీతికి ప్రభుత్వం పైన డైరెక్ట్గా రిఫ్లెక్షన్ పడుతుందా అంటే పడుద్ది, మెజారిటీ పర్సెంట్. ఇప్పుడు ఉదాహరణకి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాల వల్ల అసంతృప్తి ఉందనుకోండి, అది ఖచ్చితంగా ఆ అసంతృప్తి కాస్త వ్యతిరేకతగా మారే స్కోప్ ఉంటుంది. ఎందుకంటే ఇటు ఎమ్మెల్యే సరిగ్గా పనిచేయక, అటు ప్రభుత్వ నిర్ణయాలు సంతృప్తి పరచక ఓవరాల్గా. సో ఇక్కడ ఎమ్మెల్యే కరెక్ట్గా ఉన్నప్పుడు ప్రభుత్వం కనుక సరైన నిర్ణయాలు తీసుకోలేదనుకోండి, అప్పుడు ఏమవుతుంది అంటే, ఇప్పుడు ఉదాహరణకి గత ప్రభుత్వం తీసుకోండి, మద్యానికి సంబంధించిన వ్యవహారం ఉంది. ఈ మద్యం సంబంధించిన వ్యవహారం అంటే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, లోకల్ ఎమ్మెల్యే ఏం చేయలేడు, ఆయన మద్యం సేవించాలి అన్న పక్క రాష్ట్రం నుంచి దొంగసాటు తెచ్చుకోవాల్సిన పరిస్థితి. సో అప్పుడు ఏమవుతుంది, ప్రభుత్వం మీద డైరెక్ట్ పడుతుంది ఇంపాక్ట్. అలాగే ఇసుకకు సంబంధించింది కూడా డైరెక్ట్ ప్రభుత్వం మీద పడుతుంది. కానీ ఈ ఎమ్మెల్యే పైన ఎప్పుడు ఇంపాక్ట్ పడుతుంది అంటే, ఉదాహరణకి ఒక లోకల్గా ఉన్న స్థానికుడు, ఆ నియోజకవర్గ స్థానికుడు ఏదైనా పోలీస్ స్టేషన్లో కేసులు అప్పుడు ఇంకొకటి ఇంకొకటి అన్నప్పుడు గబక్కన ఒక సీఐకో ఎస్ఐకో ఫోన్ చేసి మా క్యాండిడేట్ అనేది కొంచెం చూసి చూడకుండా పోండి అన్న అన్నట్టుగా అందుబాటులో ఉండేలాగాను, లేకపోతే ఇంకా ఇతరత్ర పనులు ఇట్లాంటి చిన్న చిన్న ఏదైనా సరే ఇమీడియట్గా రెస్పాన్స్ అయితే రెస్పాండ్ అయితే అప్పుడు ఆ ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే బ్రహ్మాండంగా ఉంటాడు, ఇమీడియట్గా ఎప్పుడు వెళ్ళినా కానీ పట్టించుకుంటాడు అనే భావన ప్రజల్లోకి వెళ్తుంది. లేదనుకోండి, వాడి రియాక్ట్ అయిన విధానం కనుక నెగిటివ్గా ఉందనుకోండి, ఆ ఏంటొచ్చో ఇప్పుడు కాదు వెళ్ళు అని అంటాం కానీ ఆ మాట్లాడే తిరిగిన బాగోలేదనుకోండి, ఈడు బయటకు వచ్చి మామూలుగా మైక్ తిప్పుతారు చూసారు ఎలక్షన్ సమయాల్లో, దానికంటే పది రెట్లు పబ్లిసిటీ ఇస్తాడు.
మా మన ఎమ్మెల్యే ఎదవ అసలు పని చేయడు, పాట చేయడు, ఎదురు తిరుగుతూ ఉంటాడు, రేపు ఎలక్షన్ టైంలో వచ్చినప్పుడు చూద్దాం ఆడు వ్యవహారం అని చెప్పేసి డైరెక్ట్గా మాట్లాడుకుంటారు. మళ్ళీ అప్పుడు ఆటోమేటిక్గా నమస్కారం పెట్టుకుంటే వెళ్ళాలిగా, అలా ఉంటుంది అన్నమాట పరిస్థితి. సో ఇన్ని పారామీటర్లు ఉంటాయి, వ్యతిరేకత రావాలి అన్నా, అనుకూలంగా మారాలి అన్నా. ఇదంతా ఒక సంవత్సర కాలంలోనే ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే మీరు ఎవరు ఓటేస్తారని అంటే ఏం చెబుతారు సమాధానం? ఒకటి. ఇది కాకుండా ఇంకా కొన్ని పారామీటర్లు ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకి ప్రభుత్వం ఉందనుకోండి, ప్రభుత్వం ఏం చేస్తుంది? ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు లేకపోతే సంక్షేమ పథకాలు లేట్ అవుతున్నాయి కాబట్టి దీనిపైన మీ అభిప్రాయం, పర్వాలేదు మేము అర్థం చేసుకుంటాము, ఆర్థిక పరిస్థితి బా బాగోలేదు కాబట్టి అని అనుకోవచ్చు, లేదు ఈ ప్రభుత్వానికి చేతకావట్లేదని ఒక ఆప్షన్, ఇంకోటి ఇంకోటి ఇస్తారు. అంటే ప్రభుత్వం పైన ఉన్న ప్రోగ్రెస్ మీద సర్వే నిర్వహిస్తారు, తప్పులేదు అది, ఎందుకంటే ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది ఇంపార్టెంట్. లేదా ఉచిత బస్సు ఇంకా ప్రారంభించలేదు, దీనిపైన మీ అభిప్రాయం, మెగా డిఎస్సి ఓకే ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, దీనిపైన మీ అభిప్రాయం. అట్లా ఈ సర్వేలు చేసుకున్నారంటే ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నాయా వ్యతిరేకంగా ఉన్నాయా అనేది ఒక అర్థం పరమార్థం ఉంటుంది అట్లాంటి సర్వేలు నిర్వహిస్తే. ఇవేమి కాకుండా ఒక పక్కన పబ్లిక్ ఈ ఎన్నికల గురించి ఇప్పుడు ఎలా లేదు కదా ఎందుకు అని చెప్పి ప్రశాంతంగా ఉంటే, ఇప్పుడు ఐవీఆర్ఎస్ కాల్స్ మనం ఏదో పనిలో ఉంటే టపక్కన వచ్చేస్తుంది, రాగానే మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే పనితీరు పైన అని మళ్ళీ మొదలు, లేదా ఈ ప్రభుత్వం పైన మీ అభిప్రాయం అని, వాడు ఏ పనిలో ఉంటాడు ఏంటి, ఎవరు ఉంటారు, ఎంతమంది రెస్పాండ్ అవుతాడు. ఆ ఎన్నికల వేడొచ్చిన సమయాల్లో చేసుకోవడం వేరు, ఇప్పుడు పని పాట లేకుండా దాని గురించి ఆ సర్వేలు చేసుకుంటూ ఉండడం వేరు. కాబట్టి ఆ సర్వేలు ఇవన్నీ ఇప్పుడు ఇప్పుడు చేసి ఏం ఉపయోగం? అయితే ఇక్కడ కేకేది కూడా చాలా ఇంట్రెస్టింగ్ సర్వే ఒకటి ఉంది, అది ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాల. అది కూడా ఏంటి అంటే జూనియర్ ఎన్టీఆర్కి లోకేష్కి మధ్య ఎవరికైతే నాయకత్వం ఇస్తే బాగుంటుంది TDP అని ఏదో మొత్తం ఒక సర్వే. నేను just it's a comparison between junior N T R and Lokesh. ఇది అది ఇప్పుడు నెససరీయా, అవసరమా అసలు? పబ్లిక్లో ఏ ఒక్కరన్నా ఊహించుకుంటున్నారా? నారా లోకేష్ ఒక వండర్ఫుల్ లీడర్గా ట్రాన్స్ఫార్మ్ అయ్యాడు. అఫ్కోర్స్ ఆ ట్రాన్స్ఫార్మ్ అవడానికి కారణం కూడా జగన్మోహన్ రెడ్డి, అది వేరే విషయం. ఎందుకంటే జగన్ అనేవాడు లేకపోయి ఉంటే రాజకీయాల్లో లోకేష్ అనేవాడు ఇంత సానపట్టిన వజ్రంలాగా తయారయ్యేవాడు, no doubt about that. So ఇప్పుడు TDP అంతా కూడా ఒక విధంగా చెప్పాలి అంటే లోకేష్ గారు యువ నాయకుడు అని అందరూ ఓకే. జూనియర్ ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ పైన కూడా అభిమానం ఉంది, కానీ జూనియర్ ఎన్టీఆర్ అనే వ్యక్తి సినిమాల పరంగా బ్రహ్మాండంగా దూసుకుపోతూ ఉన్నాడు. So let him be continue that అని అని చెప్పేసి అతను అట్లా ఫిల్మ్ ఇండస్ట్రీలో ఒక ఫిల్మ్ యాక్టర్గా, ఒక సూపర్ స్టార్ హీరోగా అట్లా కంటిన్యూ అవ్వని ఉండి ఇప్పుడు TDP కి వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు అని అని చెప్పేసి TDP శ్రేణులే ఆలోచిస్తున్నారు. అసలు వాళ్ళకే ఆలోచన లేదు. కానీ కొత్త సర్వే పరిస్థితి ఎక్కడి నుంచి వచ్చింది అంటే కొంతమంది అంటే కొంతమంది అనుమానపరుస్తుంది ఏంటంటే అనుమాన పడుతున్నది అది యాక్చువల్గా ఈ ఈ రకమైన కంపారిజన్ కోరుకునేది వైసీపీ వాళ్ళు. జూనియర్ ఎన్టీఆర్కి లోకేష్కి మంచి కంపారిజన్ కావాలి అని కోరుకునేది వైసీపీ వాళ్ళు. వాళ్ళు ఈ రకంగా చేస్తారు అని చెప్పేసి అంటున్నారు. So whatever the reason, ఇక్కడ అసలు అస అసందర్భం కదా జూనియర్ ఎన్టీఆర్కి లోకేష్కి మంచి కంపారిజన్ అనేది. సో కానీ మరి అది కేకే గారికి ఎట్లా వచ్చిందో కానీ మరి అది ఆ థాట్ ఏంటో తెలియదు, కానీ అది మాత్రం కొంచెం అతను యాక్చువల్గా నాకు మంచి మిత్రుడే, lot of respect on him. ఎందుకంటే ఆయన సర్వేలన్నీ దాదాపుగా అంటే కొన్ని సర్వేలు పోయినాయి, మిస్ఫైర్ అయినాయి అనుకోండి. ఉదాహరణకి హర్యానా, ఢిల్లీ అవి మిస్ఫైర్ అయినాయి. ఏపీ ఎలక్షన్ రెండు ఎలక్షన్లు కూడా బ్రహ్మాండంగా ఇచ్చారు, two thousand nineteen twenty four. So so that is a part. కానీ ఇప్పుడు అసందర్భంగా ఆ జూనియర్ ఎన్టీఆర్కి లోకేష్కి మంచి కంపారిజన్ ఉందేమో అని అని చెప్పేసి అయితే కొంతమంది అభిప్రాయపడుతుంది. ఇది కూడా మళ్ళీ నా ఒపీనియన్ కాదు ఇది. సో మొత్తం మీద చెప్పాల్సి వస్తే ఈ సర్వేల్లో ఇప్పుడు ఇప్పుడు ఎన్నికలు వస్తాయి అని చెప్పేది మాత్రం చాలా ఫూలిష్ సర్వే ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈ సర్వేలు చేసే వాళ్ళకి మరి అది కామన్ సెన్స్ ఉందా లేదా, అసలు సమయం సందర్భం లేకుండా ఇప్పుడు ఇప్పుడు ఎన్నికలు ఎందుకు వస్తాయి అనే దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.